Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. ఈ మధ్య కాలంలో తరచుగా మనం వింటున్నటువంటి వార్తలు, సంఘటనలు, విద్యార్థులు సూసైడ్ చేసుకుంటున్నారు, చనిపోతున్నారు అనేది. ఇప్పటిదాకా మనం కేవలం కాలేజీల్లో జరుగుతున్నాయి, లేకుంటే హోమ్ సిక్ ఉంది, అక్కడ టార్చర్ పెడుతున్నారు అనే వార్తలు వింటే, వెరీ రీసెంట్గా జరిగింది 7th class student కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నాడు. నిజంగా చదువులే చావుకి ఒక మార్గాన్ని చూపిస్తున్నాయా, లేకుంటే ఎక్కడ లోపం అనేది కనిపిస్తోంది? మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ విద్యావేత్త, స్లేట్ స్కూల్స్ ఫౌండర్ Vasireddy Amarnath గారు. అమర్నాథ్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
సో ప్రతిసారి మనం ఇలాంటి ఒక సీరియస్ అంశం గురించి మాట్లాడుకుంటూనే ఉంటాం, కానీ ఒక పరిష్కారం అనేది కనిపించట్లేదు. ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ చనిపోతున్నారు అనుకుంటే, very recent incident 7th class student కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోవడం. అసలు ఆ ఆలోచన ఎలా వస్తుంది? అందుకు దారి తీస్తున్నటువంటి పరిస్థితులు ఏంటి అసలు?
ఇవాళ స్థూలంగా మూడు రకాల పేరెంట్స్ ఉన్నారండి. ఒకటో రకం అంటే పేరెంట్స్గా ఏం చేయాలో అది చేస్తున్న పేరెంట్స్, వాళ్ళతో సమస్య లేదు. అలాంటి పిల్లల విషయంలో పెద్దగా సమస్యలు రావు, వచ్చినా పరిష్కారం అయిపోతాయి. ఇక రెండు రకాల పేరెంట్స్ ఏం చేయకూడదో అలా చేసేవాళ్ళు. ఒకటి, పిల్లల్ని అతి గారాబం చేసేవాళ్ళు. నేను కష్టపడ్డాను నా జీవితంలో, నా పిల్లలు కష్టపడకూడదు, ఎంజాయ్ చేయాలని వాళ్ళు ఏమడిగితే అది, ఎంత డబ్బులు ఇస్తే చేసి వాళ్ళని వాళ్ళలో రకరకాల నెగిటివ్ ట్రేట్స్ రావడానికి వీళ్ళు పరోక్షంగా కారకులు అవుతారు.
టూ మచ్ ప్యాంపరింగ్ అవుతుంది,
జనరల్గా ఇలాంటి వాళ్ళు కాస్త మంచి ఆదాయం కలిగిన సంపన్న వర్గాలు జనరల్గా ఉంటారండి ఇలాంటి పేరెంట్స్. ఇక మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేరెంట్స్ వీళ్ళేంటంటే పిల్లల యొక్క చదువు, వాళ్ళ తర్వాత ఎక్కడ చదువుతున్నారు, ఐఐటిలోనా లేదా మెడికల్ కాలేజీలోనా, ఆ తర్వాత ప్యాకేజ్ ఎంత, ఇది వాళ్ళ యొక్క గొప్పతనాన్ని చెప్పుకోవడానికి.
భవిష్యత్తు,
అమ్మలైతే కిట్టి పార్టీల్లో, అబ్బలు అంటే రాయలసీమ భాష అంటే, తండ్రులు అయితే అది డ్రింక్ పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు. ఈ సోషల్ గ్యాదరింగ్స్లో మావాడు పలానా స్కూలు, మావాడు పలానా కోర్సు, మావాడు పలానా కాలేజీ, మావాడికి ఎంత ప్యాకేజీ వచ్చింది.
ప్రెస్టీజ్,
నువ్వు చెప్పకపోయినా అవతల వాళ్ళు పీకుతారు. ఏ మీ వాడు ఏం చేస్తున్నాడు, ఎంత ప్యాకేజీ, ఎక్కడ అమెరికాలో ఎక్కడ సెటిల్ అయ్యాడు, అమెరికాలో సెటిల్ కాకపోతే ఇక నామోషి, అమెరికాలో సెటిల్ కాకపోతే అబ్బాయిలకి అమ్మాయిలకు పెళ్ళిళ్ళు ఇండియాలో ఉండి ఉద్యోగం చేస్తుంటే అమ్మాయిలు దొరకని పరిస్థితి.
ఆలోచించాల్సిన పరిస్థితి.
సమాజం అలా మారిపోయింది, అంతలా మారిపోయింది. కాబట్టి వీళ్ళు వెంటపడతారండి పిల్లల పైన. చదువు చదువు 4-5 క్లాసుల వరకు పిల్లలు హ్యాపీగా ఉంటున్నారండి. 6వ క్లాసు ఎంటర్ అయితే ఇక మారిపోతుంది. ముఖ్యంగా 8వ క్లాస్ వచ్చాక ఈ నేను ఇందాక చెప్పిన ఈ middle class, lower middle class పేరెంట్స్లో 90% మంది అభద్రతా భావం అనండి కొంతవరకు. పిల్లల ఫ్యూచర్ పట్ల అతి కన్సర్న్ ఉండాలి, అతి కన్సర్న్ అనండి. వాళ్ళ పాలిట తెలియకుండా వీళ్ళు విలన్లుగా మారిపోతారు. చదువు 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 చదువు. అమ్మ మేనత్తో మేనమామో అవ్వో అమ్మమ్మో నాన్నమ్మో ఎవరో వచ్చారు, వాళ్ళతో పిల్లలు కలవాలిగా. సోషల్ ఇంటెలిజెన్స్ అంటారు. అయ్యే నువ్వు పో లోపల పోయి కూర్చొని చదువు. ఇంటి నుంచి స్కూల్ నుంచి వచ్చిన తల్లిదండ్రులు పిల్లలు వస్తే వాళ్ళు అడిగే ఒకటే ప్రశ్న, చదివి హోంవర్క్ ఉందా, చేసేసాయి అంతే. హోంవర్కు, చదువు, ఎన్ని మార్కులు వచ్చింది, ఇవి తప్పించి పిల్లల మధ్య తల్లిదండ్రుల మధ్య, అంటే టీనేజ్ పిల్లల మధ్య తల్లిదండ్రుల మధ్య పెద్దగా డిస్కషన్స్ ఉండడం లేదండి. విపరీతమైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. దీంతో ఇన్ఫ్యాక్ట్ చాలామంది ఏదైనా పాఠశాలలో ఒత్తిడి లేదంటే, ఇక్కడ ఒత్తిడి లేదు, ఒత్తిడి లేకపోతే మా పిల్లలు పాడైపోతారని చెప్పి వెతుక్కుంటూ ఎక్కడైతే ఒత్తిడి చేస్తారో, ఎక్కడైతే పిల్లల్ని చదువు పేరుతో రాచి రంపాన పెట్టి బట్టి చదువులు కొట్టించి దొంగ మార్కులు ఇప్పిస్తారో అలాంటి వాటిల్లో చేర్పిస్తున్నారు అంతే.
మార్కులు, ర్యాంకులు అంతే.
కాబట్టి పాఠశాలలు కూడా మంచి చదువిస్తే ఆ సీట్లు భర్తీ కావు. ఎప్పుడైతే మార్కులు ర్యాంకులు రాత్రి 8 దాకా పాఠం.
ఆ రేస్లో లేరు అంటే.
అవునండి. ఇప్పుడు స్కూలు మామూలుగా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం, గవర్నమెంట్ రూల్స్ ఎక్కడైనా తగలనివ్వండి, పిల్లల యొక్క మానసిక స్థితి దృష్టిలో పెట్టుకుంటే హై స్కూల్ పిల్లలకి సాయంత్రం 3:30, 4, 4:30 అంతే కదండి. ఎప్పుడైనా 10th class syllabus lagging ఉంది, కొంచెం రివిజన్ అంటే ఇంకో గంటన్నర, అది కూడా 2 నెలలు 3 నెలలు అంతేనండి. 6వ క్లాసు నుంచి రాత్రి 8:30 దాకా ఇంటికి వెళ్తున్నప్పుడు వాళ్ళకి బండెడు హోంవర్క్ అంటే అది కంప్లీట్ చేయడానికి రాత్రి 12 1 గంట అవుతుంది. మళ్ళీ పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేచి స్కూల్కి రావాలి. అలా ఉంటేనే పేరెంట్స్ సహిస్తున్నారు. అలా ఉండడాన్ని హోంవర్క్ తక్కువ ఇస్తే ఆ స్కూల్ పనికిరాదనుకునే పేరెంట్స్ కోకొల్లలుగా ఉన్నారండి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి చెందిన 90% తల్లిదండ్రులు పిల్లల పాలిట విలన్లుగా మారిపోయారు. కావాలని విలన్లు కాదు వాళ్ళు, అవగాహన లోపం. ఇలా చదివితేనే ర్యాంక్ వస్తుంది, ఇలా చదివితేనే వాళ్ళు స్థిరపడతారు, ఇలా చదివితేనే వాళ్ళ జీవితం సాఫీగా సాగిపోతుందన్న అవగాహన రాహిత్యం, అదండి ప్రధాన కారణం.
మేం పడ్డ కష్టాలు మా పిల్లలు పడకూడదు, భవిష్యత్తులో సెటిల్ అవ్వాలి, పక్క వాళ్ళు చూస్తే అలా ఉన్నారు.
పడకూడదు. కింద పడకుండా నడక నేర్చిన వాడెవరు? మీ అమ్మగారిని అడగండి కవిత గారు, మీరు మీకు గుర్తుండదు, ఎందుకంటే మీకు 1 year ఉన్న స్థానంలో ఎన్నిసార్లు కింద పడి ఉంటారు. నేనైనా ఆయనైనా ఆయనైనా ఎవరైనా 10 సార్లు 20 సార్లు కనీసం కింద పడితేనే నడక వస్తుంది. సైకిల్ దొక్కాలంటే, స్విమ్మింగ్ నేర్చుకోవాలంటే ఎన్నిసార్లు స్విమ్మింగ్ చేస్తూ నీళ్లు తాగేసి ఉంటాం, కళ్ళలోకి ముక్కుల్లోకి నీళ్ళు వెళ్ళిపోయి ఉంటుందండి. అదేనండి కర్బనం. విపరీతమైన ఒత్తిడికి 1000 డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతకి గురైతేనే అది వజ్రం అవుతుంది.
అవును.
ఆ వజ్రానికి కూడా సానబడితేనే అది మెరుస్తుంది.
కొండలో ఎన్నో బండరాళ్ళు ఉన్నాయి, కానీ శిల్పి ఉలిదెబ్బల్ని ఒళ్ళంతా తగిలించుకున్న రాయే శిల్పమవుతుంది, మూల విరాట్టై ప్రజల పూజలు అందుకుంటుంది. పిల్లలకి కష్టం తెలియకుండా పెంచడం అంటే వాళ్ళ జీవితాన్ని కష్టాలు కడగండ్ల పాలు చేయడమే. చాలా సింపుల్ ఫండమెంటల్ సూత్రం. అంటే వాళ్ళు రాచి రంపాన పెట్టమన్నట్లు నేను కష్టాన్ని వాళ్ళకి చూపండి, ఇదో ఇలా ఉన్నారు, మనం ఇదో ఈ స్థానంలో ఉన్నాం, మనకి ఇంట్లో ఒక స్కూటర్ ఉంది లేదా కారు ఉంది, అదో వాళ్ళు పాపం లేదు అని. సమాజంలో ఎన్నో వైవిధ్యత ఉందండి. మీ ఇంట్లో పనిచేసే పని మనిషి ఇంటికి తీసుకెళ్ళండి, మీ దగ్గర డ్రైవర్ ఉంటే వాళ్ళ ఇంటికి పంపించండి, ఒక రాత్రిపూట కాకపోయినా కనీసం పగటిపూట పంపించండి, ఒక స్లమ్కి తీసుకెళ్ళండి, ఇంకో అనాథాశ్రమానికి వృద్ధులాశ్రమానికి తీసుకెళ్ళండి. సమాజం తెలియకుండా పిల్లల్ని పెంచితే వాళ్ళు ఎక్కడికి పోతారండి? మార్స్కి పోతారా లేదా ఇంకేదైనా బ్లాక్ హోల్కి వెళ్ళిపోతారా? సమాజంలో బతకాల్సి, మార్స్లో మా వాళ్ళు స్థిరపడినా అక్కడ సమాజమే. ఏ ప్రొఫెషన్ అయినా, డాక్టర్ అయినా, ఇంజనీర్ అయినా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా, ఏ రోబోటిక్ ఇంజనీర్ అయినా సమాజంతో వ్యవహరించాలి, మనుషులతో వ్యవహరించాలి. సమాజానికి దూరంగా పెంచితే వాళ్ళకి పెళ్ళంటే అర్థం కాదు, పెళ్లి చేసుకున్న పెటాకులైపోతుంది. ఒకవేళ పెటాకులు కాకపోయినా పిల్లల్ని కనడం రాదు, పిల్లల్ని కన్నా పెంచడం రాదు, జీవితాంతం సమస్యలు. అంతెందుకండి బాధేస్తుందండి. ఇవాళ పుట్టే పిల్లల్లో భారతదేశంలో చెప్పుకోదగ్గ సంఖ్యలో, అందరూ కాదులేండి, చెప్పుకోదగ్గ సంఖ్యలో ఆటిజం, ADHDతో పుడుతున్నారండి. ఆటిజానికి ట్రీట్మెంట్ ఇస్తానని కొన్ని వందల మంది బతికేస్తున్నారు. ఆటిజంకి ట్రీట్మెంట్ లేదు. చాలా సింపుల్ సూత్రం. బ్రెయిన్ ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం బ్రెయిన్లో సెల్స్ డ్యామేజ్ అయితే ఆ సెల్స్ని రీప్లేస్ చేయలేం. ఎస్, దాన్ని మేనేజ్ చేసుకుంటూ ముందుకెళ్ళడం ఎలాగో. ఒక మాటలో చెప్పాలంటే ఒక ఆర్టిస్టిక్ చైల్డ్ పుడితే జీవితాంతం అదొక, సరే నేను కష్టం అని అన్నాను ఎందుకంటే అదొక బాధ్యత, మీ జీవితం మారిపోతుంది, అలర్ట్గా ఉండాలి, మీ డైలీ రొటీన్ మారిపోతుంది.
అవును, అలర్ట్గా ఉండాలి ప్రతి క్షణం.
కాబట్టి ఇవేది పట్టించుకోకుండా, ఆటిజం పుట్టడానికి అనేక కారణాలు ఉన్నాయండి. గర్భిణీ దశలో ఉన్నప్పుడు తల్లి కనుక విపరీతంగా బాధపడితే, భార్యాభర్తల మధ్య కీచులాట వస్తే కూడా, స్ట్రెస్ ఎక్కువైతే కూడా ఆటిజం వచ్చే అవకాశం ఉంది.
స్ట్రెస్ ఎక్కువైపోతే.
35 ఏళ్ల తర్వాత స్త్రీలు సరే కొంతవరకు ఆరోగ్యంగా ఉంటే 40 ఏళ్ళు ఉండొచ్చు. దానికి బయోలాజికల్ మెషిన్ అండి మంది. ఏ వయసులో పెళ్లి చేసుకోవాలో, ఏ వయసులో పిల్లల్ని కనాలో రూల్ ఉంది. చదువు పేరుతో ఐఐటి వెళ్ళిన వాళ్ళు ఇవాళ ఐఐటి అమ్మాయిలు చెప్పుకోదగ్గ సంఖ్యలో పెళ్లి చేసుకోవడం లేదు. నేను నా కంపెనీలో ఉన్నత స్థానంలో ఉన్నానంటారు. జాబ్ ముఖ్యం, శాలరీ ముఖ్యం, స్టేటస్ ముఖ్యం, కానీ దేనికోసం అవన్నీ తగలెట్టడానికా? లైఫ్ కోసం జాబా, జాబ్ కోసం లైఫా? జాబ్ కోసం లైఫ్ అయితే నువ్వు స్లేవరీ.
బానిస, నీకు బానిసకి తేడా లేదు. నీ విజ్ఞానమే నిన్ను తెలియకుండా ఆ కంపెనీకి బానిస చేస్తుంది, అంతే కదా. ఇది అర్థం. అంటే ఇవన్నీ ఎందుకు రావడం అంటే సోషల్ ఇంటెలిజెన్స్ లేదు, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ లేదంటే ఇందాక మీరు అదే చెప్పారు, 7వ క్లాస్ పిల్లవాడు అక్కడ ఎంత జరిగినా పాజిటివ్ ఎమోషన్స్, నెగిటివ్ ఎమోషన్స్ అని ఉంటాయి. మనిషి కాబట్టి ప్రతి ఒక్కరికి కోపము, దుఃఖము, బాధ, భయం కలుగుతుంది, వస్తుంది.
చాలా న్యాచురల్గా వస్తాయి,
కానీ దాన్ని ఎలా అధిగమించాలో, సమస్యను, ప్రతికూలతను అనుకూలతగా ఎలా మార్చుకోవాలో, ఓటమిని గురువుగా స్వీకరిస్తే జీవితంలో నువ్వే విజేత అవుతావు. ప్రతికూలతకు మించిన స్నేహితుడు లేదు. ఇవి పిల్లలకి చెప్పాలి, కథల రూపంలో చెప్పాలి, నర్సరీలో చెప్పాలి, ఎల్కేజీలో చెప్పాలి, డిగ్రీ దాకా, పీజీ దాకా ఇది కొనసాగాలి. కేవలం మ్యాథ్స్, ఫిజిక్స్ బట్టి కొట్టేసి ఏదో ఎంట్రన్స్ క్రాక్ చేస్తే ఐఐటీలు చేరడమే తెలుగు వాళ్ళ యొక్క బృహద్ లక్ష్యం. ఆ తర్వాత అమెరికాలో వెళ్ళి గ్రీన్ కార్డుకు సెటిల్ అయిపోవడం. ఐఐటీల్లో చదివిన వారికి ఈ సంవత్సరం అయితే వాళ్ళు ఈ క్యాంపస్ సెలక్షన్ లిస్ట్ కూడా పెట్టమంటున్నారు. కారణం ఏమిటంటే లాస్ట్ ఇయర్ అన్ని ఐఐటీలు కలిపితే సుమారుగా 45% ప్లేస్మెంట్ రాలేదు. వచ్చిన వాళ్ళకి 40,000 50,000 కంటే ఎక్కువ జీతం, అంటే ఎక్కువ మందికి, కొంతమందికి వచ్చిందిలేండి బాగా, యావరేజ్ 40,000 50,000.
యావరేజ్ చూస్తే.
ఈ కోచింగ్ షాపుల్లో టీచర్స్గా, లెక్చరర్స్గా సెలెక్ట్ అయ్యారు పాపం.
కోచింగ్ సెంటర్లు కాదు, షాపులే అంటున్నారు.
షాపులు, చికెన్, బ్రాయిలర్ చికెన్ షాపులు, అవి బ్రాయిలర్ ఏ విధంగా పెంచుతారో అలాగనమాట ఇది. దాంట్లో వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి. అంటే ఐఐటి బాగా చదువుకుని ఐఐటికి పోయి మళ్ళీ కొంతమంది ఐఐటి వాళ్ళని తయారు చేస్తుంది. ఇది ఒక విషయ సర్కిల్. కారణం ఏంటి? ఐఐటి తప్పు కాదండి, IITs are the best institutions. ఈ బట్టి చదువులతో వెళ్ళిన వాళ్ళు అక్కడ షైన్ కాలేకపోతున్నారు.
ట్రూ.
ఇన్నోవేట్ చేయాలి, విజన్ ఉండాలి, నాయకత్వ లక్షణాలు ఉండాలి, సోషల్ లీడర్షిప్ ఉండాలి, ఇవన్నీ రావాలి, చిన్నప్పుడే రావాలి. ఐఐటిలో వచ్చాక సీట్ వచ్చాక వస్తుందిలే, అప్పుడు ఎక్కడో 3 నెలలు పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులకి వెళ్దాం అనుకుంటే కుదరదు. మొక్కై వంగనిది మానై వంగనే వంగదు.
అయితే ఇప్పుడు 7th class student, ఈ అబ్బాయి రీజన్ ఏంటంటే అందరూ కో స్టూడెంట్స్ ఉన్నప్పుడు కొట్టారు, అవమానకరంగా భావించాడు, మార్క్స్ రాలేదని ఒక అవమానకరం. ఇవన్నిటినీ నేను ఓవర్కమ్ అవ్వాలి అంటే ఒక డెసిషన్, సూసైడ్ చేసుకోవాలి. ఈ కష్టాలు ఏవి అసలు ఆ థాట్ కూడా ఎలా వస్తుందండి?
ఖచ్చితంగా ఈ సూసైడ్ చేసుకోవాలన్న థాట్ టీవీలు, అందులో అంటే ముఖ్యంగా ఈ స్మార్ట్ టీవీల్లో చూస్తున్న ఈ పనికిరాని సినిమాలు, మొబైల్ ఫోన్లు, వీడియోలు, దీని ద్వారా వచ్చి ఉంటుందండి. అదర్వైజు 7వ క్లాస్ 12 ఏళ్ల అబ్బాయి అంటే ఏడుస్తాడు, కాసేపు బాధపడతాడు, కానీ సూసైడ్ చేసుకోవాలన్న థాట్ ఇక్కడి నుంచే వచ్చింది. పిల్లల్ని ప్రిపేర్, ఫస్ట్ టీచర్ కొట్టడం తప్పండి, నేను దీనికి వ్యతిరేకం. ఇప్పుడు కూడా చాలామంది అంటున్నారు టీచర్ కొట్టలేదు కాబట్టి పిల్లలు పక్కదారి పట్టిపోతున్నారు అంటున్నారు. అది గతం. ఇప్పుడు ఏంటంటే పిల్లల్లో మార్పు వచ్చింది. వాళ్ళకి సున్నితంగా చెప్పాలి, అవసరమైతే కాస్త గట్టిగా చెప్పాలి, అంతేగాని దండన, మానసిక భౌతిక దండనకి నీ వ్యతిరేకం.
ఇలా 99.99% పిల్లల్ని మన లైన్లో పెట్టచ్చు. ఆ ఒక్క ఎప్పుడు రేర్గా ఉన్న వాళ్ళని కొంచెం హార్డ్ కౌన్సిలింగ్, కొంచెం గట్టి కౌన్సిలింగ్ ద్వారా దారిలో పెట్టచ్చు. ఓకే అండి, అదే పార్లమెంట్ చట్టం కూడా ఇవాళ. కాబట్టి టీచర్ కొట్టడం, అందులో క్లాస్ లీడర్ చేత కొట్టించడం తప్పు. రెండోది, ఎప్పుడైనా టీచర్ కాస్త మందలించినా, తప్పు జరిగిందని చెప్పినా దాన్ని పాజిటివ్ యాటిట్యూడ్తో తీసుకునే గుణాన్ని మన పిల్లలు కల్పించాలండి. టీచర్ నీలో తప్పు పడుతున్నారంటే టీచర్ నీకు విరోధి కాదు, టీచర్ నీ యొక్క శ్రేయోభిలాషి. కాబట్టి నీ మంచి కోసం నీలో లోపాన్ని ఎత్తి చూపుతున్నారు. లోపాలు లేని మానవుడు ఎవరు? మనకి రాముడు, కృష్ణుడు అవతార పురుషులు, వాళ్ళ వ్యక్తిత్వంలో కూడా లోపాలు ఉన్నట్టుగానే మనం ఇప్పుడు ఆ చర్చల్లో తెలుస్తుంది కదండి మనకి. కాబట్టి దాని అంటే ఏంటి, దేవుడే మనిషిగా పుట్టినా ఒకటి రెండు లోపాలు ఉంటాయి. ఆ లోపాలని సరిదిద్దుకుంటూ ముందుకెళ్ళడమే జీవితం. కాబట్టి
సమాజము, పరిస్థితులు ఇంపాక్ట్ అనేది ఉంటుంది అక్కడ.
నిన్ను పొగిడినవాడు నీ మిత్రుడేమి కాదు. చాలాసార్లు పొగిడిన వాళ్ళే ముంచేస్తారు, పైకెత్తిన వాళ్ళే కింద పడేస్తారు. నిన్ను విమర్శించిన ప్రతి ఒక్కడు నీ యొక్క శత్రువు కాదు. కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం, విమర్శనాత్మక నిర్మాణాత్మక విమర్శ, నిర్మాణాత్మక విమర్శని స్వీకరించే తత్వాన్ని మనం పిల్లల్లో బోధించాలి. అదే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అవుతుంది. సోషల్ ఇంటెలిజెన్స్, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ లేకపోవడం, కాంప్రహెన్షన్, అనాలసిస్, అప్లికేషన్ పద్ధతిలో చదువు సాగక రోట్ లెర్నింగ్ పద్ధతిలో సాగడం వల్లే ఇవన్నీ జరుగుతుందండి.
ఎస్ అమర్నాథ్ గారు, ఇట్లాంటివన్నీ ప్రతిసారి అనుకుంటాం ఇది లాస్ట్ కావాలి అనేది, కాకపోతే ఒక పరంపరలాగా కంటిన్యూ అవుతాం.
తల్లిదండ్రుల్లో మార్పు రానంత వరకు వస్తున్నాయండి. గతంతో పోలిస్తే చాలా అవేర్నెస్ వస్తుంది, కానీ సరిపోదు. ఈ పేరెంటింగ్ అనేది ఒక ఉద్యమంలా సాగాలి. ప్రతి తల్లిదండ్రి నాకు తెలిసిందే వేదం అనుకోకుండా, మా అమ్మ నాన్న నన్ను ఎలా పెంచారు, ఎస్ కాలానికి తగ్గట్టుగా కొన్ని మార్పులు రావచ్చు, అంతేగాని కాలం మారిపోయిందని పిచ్చి పిచ్చిగా వ్యవహరించడం కాదు.
Thank you so much Amarnath గారు. Thank you అండి.
నమస్కారం.